Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం 34వ అధ్యాయం 17వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును. ఈ లోకంలో మనం అనేక పరిస్థితుల ద్వారా వెళ్లాల్సి ఉంటుంది. విశ్వాసికి సుఖము దుఃఖము రెండూ సమానమే. సమస్తము మన మేలు కొరకే సమకూడి జరుగుతున్నాయని మనం నిరీక్షిస్తూ ఉండాలి. మనకు ఒకవేళ సమస్యలు వస్తే కృంగిపోవడం అది మన లక్షణం కాదండి. అంటే ఒక విశ్వాసి లక్షణం కాదు. విశ్వాసి ప్రార్థన వలనే జీవించగలడు. దానికి ఒక మాదిరి ఎవరో తెలుసా? దావీదు మహారాజు. దావీదు గారికి చాలా శోధనలు వచ్చాయి. వాటి నుండి పారిపోలేదు, కానీ ప్రార్థనతో తన ప్రశ్నలన్నిటికీ కూడా జవాబు పొందుకున్నాడు. దేవుడు ఏదైతే నేర్పించాలి అనుకున్నాడో అన్ని పాఠాలు నేర్చుకున్నాడు. అందుకే దేవుడే అంటున్నారు, నేను దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉపదేశములన్నీ నెరవేర్చును అని. మన శ్రమల నుండి దాటడానికి ప్రోత్సాహం కొరకు దావీదు గారు చేసిన కొన్ని విజ్ఞాపనలు జ్ఞాపకం చేసుకుందాం. మొదటిగా చూస్తే ఇరుకులో విశాలత కొరకు ప్రార్థన చేశాడు దావీదు మహారాజు. దావీదు గారు అనేక ఇరుకులు, కష్టాల నుండి వెళ్లాల్సి వచ్చింది. ఇశ్రాయేలు రాజు సౌలు ద్వారా శోధన, సొంత భార్య ద్వారా ఎగతాళి, సొంత కుమారుని ద్వారా ఎదురుదాడి, మరణాపాయంలో అరణ్యములో దిక్కులేని వాడిగా దాక్కున్నాడు. ఇరుకు అనగా నిరుత్సాహముతో ఉన్న పరిస్థితి అన్నమాట. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుని మీద ఆనుకున్నాడు, దేవునికే మొరపెట్టాడు. కానీ దేవునిలో ఆనందిస్తూనే ఉన్నాడు. అందుకే ఇరుకులో మనుషుల సహాయం కొరకు పరిగెత్తుతూ ఉన్నప్పుడు మనుషుల సహాయము వ్యర్థము అని మనం జ్ఞాపకం తెచ్చుకోవాలి. లోకులు పలు కాకులు అంటారు. నీ పరిస్థితి ఇంకా పెద్దదిగా చేసి అందరికీ చాటిస్తారే తప్ప సహాయం చేయరు. కష్టాల తర్వాతే సుఖం, అది మనం గుర్తుంచుకోవాలి. దావీదు మహారాజు వలె సమస్త పరిస్థితుల్లో దేవుని మీద ఆధారపడి ఆశీర్వదించబడాలి. రెండోదిగా చూస్తే శత్రువుల బారి నుండి విడుదల కొరకు ప్రార్థన చేశాడు. దావీదును సౌలు, అబ్షాలోము శత్రువులుగా తన వెంటాడుతూ ఉన్నప్పటికీ కూడా సౌలును దేవుని అభిషేకించిన వానిగానే చూశాడు. అతన్ని వెంటాడుతున్నది మరణమని తెలిసినా, పాతాళపు పాశములను తెలిసినా, మరణపు ఉరులు అని తెలిసినా కూడా ఉన్నత స్థలముల నుండి రక్షించువాడు నా దేవుడు అని విశ్వసించాడు, రక్షణ పొందాడు. అలానే చూస్తే మూడోదిగా ఆపత్కాలములో ఆదరణ కొరకు ప్రార్థన చేశాడు. క్రైస్తవ జీవితం పూల పాన్పు కాదండి.
కానీ నీవు ఆపత్కాలములో ఉన్నప్పుడు మొరపెడితే దేవుడు తప్పకుండా ఉత్తరమిస్తాడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు మరి అదే మార్గంలో నడిచారు. గొల్గోతా మార్గం. అక్కడ కొరడా ఉంటుంది, సెలువు ఉంటుంది, అపహాస్యం ఉంటుంది, అవమానం ఉంటుంది, బల్లెపు పోటు ఉంటుంది. ఎందుకనగా అది మన రక్షకుడు వెళ్ళిన మార్గం. అక్కడ నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచావు అని మొరపెట్టాల్సి కూడా ఉంటుంది. కానీ దేవుడు మాత్రం నిన్నెప్పుడు చేయి విడవడు. నీ మొర తప్పకుండా వింటాడు. శ్రమల నుండి సహాయం కొరకు ప్రార్థన చేశాడు. దావీదు సౌలుకు భయపడి అరణ్యానికి పారిపోయిన సందర్భంలో గాతు రాజైన ఆకీషు నొద్దకు రావడం జరిగింది. దావీదు చంపిన గొల్యాతు గాతువాడైన ఫిలిష్తీయుడు. ఇప్పుడు గాతు ప్రజలు దావీదును పట్టుకొని రాజు దగ్గర తీసుకొచ్చారు. ఆకీషు రాజు పగ తీర్చుకోవాలని ఏదైనా చేసి ఉండొచ్చు. దానికి భయపడి దావీదు తన 34వ కీర్తనలో వెర్రివాని వలె ప్రవర్తించాడు. రాజు సన్నిధికి పిచ్చివాళ్లు వచ్చుట నిషిద్ధము అని దావీదుకు తెలిసి అలా నటించాడు. రాజు నిషేధించటంలో అక్కడి నుండి అదుల్లాము గుహలోకి పారిపోయాడు. చూసారా, రాజు రూపంలో ఒక శోధన ఎదురుగా ఉన్నా సరే దాన్ని తప్పించుకునే మార్గాన్ని దేవుని ద్వారా పొందుకొని తప్పించుకున్నాడు దావీదు మహారాజు. కాబట్టి ప్రియులారా, మొర్ర పెట్టడం మాత్రమే మన వంతు. రక్షించడం, ఆదుకోవడం, సహాయం చేయడం, స్వస్థపరచడం అంతా దేవుని వంతే. ఇంతవరకు మనం ఇరుకులో విశాలత, శత్రువుల భయము నుండి విడుదల, ఆపత్కాలములో ఆదరణ, రోగములలో స్వస్థత, శ్రమలలో సహాయము, వీటన్నిటి కొరకు మనం దేవుని మీద ఎలా ఆధారపడాలో మనం చూస్తూ వచ్చాం కదా. వీటన్నిటికి ఒక మాదిరి ఎవరో తెలుసా? కీర్తనాకారుడైన దావీదు. అతని అనుభవంలో మనం కూడా నడిచినట్లయితే మనకు కూడా అతని వలె రాజవంశంలో చేర్చబడతాం. అలాగే దావీదు వంశంలో పుట్టి ఈ లోకంలో శ్రమలు అనుభవించిన యేసుక్రీస్తు ప్రభువారు కూడా వాటన్నిటిని జయించి తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడయ్యారు. కాబట్టి మన అవసరములో అత్యధిక విజయాలు దావీదు వలె మనం కూడా పొందుకోవడానికి ఆ దేవుని కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. తండ్రి, దావీదు మహారాజు మాకు ఒక మాదిరిగా కనబడుతున్నారు. అవునయ్యా, మేము ఎలాగైతే చిన్న చిన్న కష్టాలకే మేము నిరీక్షణ కోల్పోయి బ్రతుకుతున్నాం, కానీ దావీదు మహారాజు ఏనాడో తండ్రి మీ అందు విశ్వాసం ఉంచి ఆ ఇరుకులో ఒక విశాలత కొరకు, దేవా ఎన్నో శ్రమల బారి నుండి విడుదల కొరకు, ఆదరణ కొరకు, స్వస్థత కొరకు అయా అనేక మార్గాల ద్వారా ఆ బిడ్డ ప్రయాణించాల్సి వచ్చినా సరే వాటన్నిటినీ కూడా దేవా నీ కృపతో, నీ యొక్క సహాయంతో జయించుకుంటూ ముందుకు కొనసాగాడు. అదే కృపతో మేము కూడా తండ్రి దావీదు మహారాజు వలె దేవా ఒక అడుగు ముందుకు వేసి నీలో నడిచే కృపను నాకు మాకందరికీ అనుగ్రహించండి.
అయా, ఈ దినమంతా కూడా నీ రెక్కల నీడలో మమ్మల్ని కాచి దాచి కాపాడి భద్రపరిచి క్షేమాన్నిచ్చి తండ్రి, ఈ దినమంతా మా పనుల్లో, ప్రయాణాల్లో, అన్ని విషయాల్లో మీ సన్నిధి, మీ ఆత్మ సహాయము నాకు మాకు అందరికీ అనుగ్రహించమని దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాల్లో ఉన్న ప్రతి శోధనను తీసివేసి తండ్రి, మీ అందు నిరీక్షణ, పట్టుదల కలిగిన ప్రార్థన, విశ్వాసాన్ని బిడ్డలకు దయచేయండి. సమస్తాన్ని జయించగలిగి ఒక మంచి సాక్షులుగా బిడ్డలు నిలబడడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.